హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel D D world life. So friends, ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా నోరూరించే స్పెషల్ చికెన్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దామండి. ఇది బ్యాచిలర్స్ కానీ బిగినర్స్ కానీ చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అనేది నేను ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికోసం నేను ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో రెండు మీడియం సైజు ఆనియన్స్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా ఒక టమాటాను కూడా ఈ విధంగా కట్ చేసి యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. అండ్ అలాగే మూడు ఎండుమిర్చీలండి అండ్ మూడు పచ్చిమిర్చీలు కూడా యాడ్ చేసుకొని మనం మిక్సీ పట్టేయాలండి. బాగా మెత్తగా కూడా పేస్ట్ పట్టేయొద్దండి, జస్ట్ కొద్దిగా కోర్స్గా ఉండేటట్టు మిక్సీ పడితే సరిపోతుంది. నేను మీకు చూపిస్తానండి వీడియోలో. సో చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టయితే దీన్ని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత చికెన్ని చక్కగా వాష్ చేసుకుని ఈ సైజ్ పీసెస్ అయితే తీసుకోవాలి. ఒక హాఫ్ కేజీ వరకు వాష్ చేసుకున్నాక దాని అందులో మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న పేస్ట్ని అయితే యాడ్ చేసేసుకుందాం. తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పౌడర్ అండి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీరా పౌడర్ అండి, ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా అండ్ సరిపడా సాల్ట్ అండి. మన రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాం. ఒక టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసం అండి, మూడు టేబుల్ స్పూన్ వరకు పెరుగు అండి. మీరు కొంచెం ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ వేసుకున్నాక దీంట్లో ఒక పావు కప్పు వరకు ఆయిల్ కూడా వేసుకోవాలండి. Because మనం కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు ఆయిల్ అయితే యూస్ చేయం. సో దీనికోసం దీంట్లోనే ఒక పావు కప్పు వరకు ఆయిల్ వేసుకొని అన్నిటినీ బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మసాలాలన్నీ చికెన్ పీసెస్కి బాగా పట్టేలాగా చక్కగా రబ్ చేసుకుంటూ ఈ విధంగా రెడీ చేసేసుకొని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాలండి. ఫ్రిడ్జ్లో పెడితే ఏమంటే మన చికెన్ పీసెస్ టెండర్గా చాలా టేస్టీగా వస్తాయి. సో కంపల్సరీ ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామండి. సో తర్వాత నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్న అందులో టూ కప్స్ వరకు బాస్మతి రైస్ని తీసుకున్నానండి. మీకు చూపించాను కదా, ఆ కప్తో టూ కప్స్ వరకు బాస్మతి రైస్ని తీసుకుని వాష్ చేసుకుని కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసి దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు సోక్ చేస్తానికి పక్కన ఉంచేసానండి. తర్వాత స్టవ్ మీద ఒక మందమైన ప్యాన్ అనేది పెట్టుకొని దాంట్లో మనం ఫ్రిడ్జ్లో పెట్టుంచాం కదండి, ఆ చికెన్ని యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో అసలు ఆయిల్ కానీ ఏమి యాడ్ చేయొద్దు. డైరెక్ట్గా చికెన్ వేసుకొని ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై మిక్స్ చేసుకుంటూ ఫ్రై అవనివ్వాలండి. సో ఈ విధంగా వాటర్ అనేది వచ్చినాక దాంట్లో నుంచి మూత అనేది పెట్టుకొని చికెన్ని చాలా అంటే చాలా ఓపికగా దీన్ని ఫ్రై చేసుకుంటూ దీంట్లో ఏదైతే గ్రేవీ వస్తుందో, ఏదైతే వాటర్ వస్తుందో అదంతా ఇంకిపోయి లైక్ మన చికెన్ ఫ్రై ఎలా ఉంటుంది అదేవిధంగా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ లాస్ట్ వరకు కుక్ చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, బాగా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. దీంట్లో మనకు మనకు ఒక twenty five to thirty minutes అయితే పడుతుంది అండి ఈ కర్రీ అంతా కుక్ అయ్యే వరకు. సో చూసారు కదా, ఆల్మోస్ట్ దగ్గరకు అయితే పడిపోయింది. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి. మీడియం ఫ్లేమ్లో అయితే గ్యాస్ ఉంచుకోవాలి. సో మీకు పీసెస్ కూడా నేను కట్ చేసి చూపిస్తాను వీడియోలో ఎంత ప్రాపర్గా అనేది మన చికెన్ అనేది కుక్ అయ్యిందో. సో చూసారు కదా, అసలు ఇంత కూడా గ్రేవీ మిగలకుండా, లైక్ మన వాటర్ అనేది మిగలకుండా మొత్తం మన మనకు వచ్చిన గ్రేవీ అంతా చికెన్ పీసెస్కి బాగా కోట్ అయిపోయి ఫ్రై అయిపోయే ఎర్రగా ఫ్రై అయితే చేసుకోవాలండి. ఈ విధంగా పైకి ఆయిల్ తేలుతుంది కదా, నేనైతే మీకు కట్ చేసి చూపిస్తాను చికెన్ పీస్ అనేది. చూసారు కదా, లోపల వరకు ప్రాపర్గా కుక్ అయిపోయింది. సో చక్కగా దీన్ని మరొక ఇలా ఆయిల్ అనేది పైకి తేలాక మరొక రెండు నుంచి మూడు నిమిషాలు అయితే కుక్ చేసేసుకోవాలండి. సో చూసారు కదా, మీకు చూస్తే చికెన్ ఫ్రైలానే అనిపిస్తుంది ఆల్మోస్ట్. సో ఈ విధంగా ఫ్రై అయిపోయాక దీన్ని మొత్తాన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన ఉంచేసుకుందామండి. ఇలానే తినేయాలనిపిస్తుంది చూస్తే. సో ఈ విధంగా ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచేసుకుందాం. తర్వాత అదే బాండీలో మరి కొద్దిగా ఆయిల్ ఆయిల్ అయితే వేసుకుందామండి. ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు ఆయిల్ తీసుకుందాం. తీసుకున్నాక అందులో హోల్ గరం మసాలా అండి, చెక్క, బే లీవ్స్, పువ్వు, యాలుకలు, మరాఠీ మొగ్గ, లవంగాలు అన్నీ వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలండి అన్నిటినీ. ఇవి ఒక్కసారి ఫ్రై అయిపోయాక మనం ఏ ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో మనం టూ గ్లా గ్లా కప్స్ ఆఫ్ రైస్ తీసుకున్నాం కదండి, ఫోర్ కప్స్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అండ్ సరిపడా సాల్ట్ కూడా, కొద్దిగా మింట్ లీవ్స్ అండి కట్ చేసుకున్నాను ఫైన్గా, అండ్ కొత్తిమీర, ఇవన్నీ యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని టేస్ట్ చేసుకోవాలండి, లైక్ సాల్ట్ సరిపోయిందా లేదా అనేది. తర్వాత లిడ్ క్లోజ్ చేసి దీంట్లో మరుగు రానివ్వాలి. ఈ విధంగా రోలింగ్ బాయిలింగ్ అయ్యాక వాటర్ మన రైస్ మొత్తాన్ని దీంట్లో యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలండి. ఒక్కసారి మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి ఒక ten to fifteen minutes. So చూసారు కదా, ఈ విధంగా వాటర్ అనేది ఇంకా ఉంటుందండి దీంట్లో, ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయిపోతుంది. సో చూసారు కదా, ఈ విధంగా ఈ స్టేజ్లో ఒకసారి కలుపుకొని మరొకసారి లిడ్ అనేది క్లోజ్ చేసేసుకొని కుక్ చేసేసుకుందామండి. దీంట్లో వాటర్ అనేది అస్సలు మిగలకూడదు. సో ఆ స్టేజ్ వరకు అయితే రైస్ని కుక్ చేసేసుకోవాలి. సో మీకు చూపిస్తున్నాను, ఈ స్టేజ్లో వాటర్ అనేది టోటల్గా ఫినిష్ అయిపోయిందండి దీంట్లో, చూడొచ్చు మీరు. సో ఈ స్టేజ్లో మన చికెన్ అనేది దీనిపైన స్ప్రెడ్ చేసుకోవాలండి. మనం ఫ్రై చేసి పక్కన ఉంచుకున్న చికెన్ని చక్కగా దీని మీద ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలండి మొత్తాన్ని.
చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా చికెన్ అయితే పైన రైస్ పైన మొత్తాన్ని స్ప్రెడ్ చేసేసుకొని, నేను దీంట్లో కొద్దిగా క్యాషూస్ కూడా ఫ్రై చేసి తీసుకున్నానండి. Because తినేటప్పుడు మధ్య మధ్యలో క్రంచీగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ కొద్దిగా నెయ్యి అండి సైడ్స్ నుంచి యాడ్ చేసుకొని వెంటనే లిడ్ క్లోజ్ చేసేసుకో. అండ్ కొద్దిగా గార్నిష్ కోసం కరివేపాకు అండ్ కొత్తిమీర అండ్ మింట్ లీవ్స్ కూడా యాడ్ చేసేసుకొని వెంటనే లిడ్ క్లోజ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ అయితే నేను అసలు కదపకుండా అలానే ఉంచేయాలండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే యమ్మీ యమ్మీగా నోరూరించే అండ్ ఎంతో మంచి స్మెల్తో మన chicken biryani, special chicken biryani and చాలా ఈజీ క్విక్ చికెన్ బిర్యానీ అని చెప్పుకోవచ్చు. యమ్మీ యమ్మీగా రెడీ అయిపోతుంది. సో అందరూ ట్రై చేయండి. మస్ట్గా బిగినర్స్ అయితే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. మన ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.